హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజుటి వీడియో వంకాయలండి. చూసారా, వంకాయలు అయితే కట్ చేస్తున్నాను ఈరోజు కర్రీకి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవన్నమాట. సో వంకాయలు మనకి వచ్చాయి కాబట్టి సో ఈ వంకాయలు అనేది హార్వెస్ట్ చేసుకొని వంకాయలతో గుత్తి వంకాయ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. చూసారా, చాలా వంకాయలు వచ్చేసాయి కదా. వీటికి పాపము బరువు ఏమో బరువుగా ఉంటాయి కదా, సో అందుకోసం అయితే వంకాయలు ఈ టబ్ నుంచి అయితే మనకు ఫైవ్ వచ్చాయి అన్నమాట. గుత్తి వంకాయ చేసేసుకుందాం. సో ఇక్కడ చూసారా, ఈ వంకాయ చెట్లో కూడా ఈ దీంట్లో కూడా మనకి వంకాయలు అయితే వచ్చాయి. సో ఇందులో నుంచి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనము మిద్దె తోట వేసుకుంటే ఇదేనండి యూజ్. మనకి ఎప్పుడైనా ఇంట్లో సమయానికి వెజిటబుల్ లేనప్పుడు మనకైతే ఇవి మనకు ఆదుకుంటాయి అన్నమాట. సో ఈ టబ్లో నుంచి కూడా తీసుకుందాం. ఇక్కడ చూసారా ఎన్ని ఉన్నాయో. ఈ టబ్లో నుంచి కూడా మనం అయితే వంకాయలు అనేవి తీసుకుందాము. సో ఎప్పటికప్పుడు అనేది మనం వంకాయలు హార్వెస్ట్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకు సో ఇవి ఇంకా ఎదుగుతుంది, కానీ చేసేసుకుందాం ఈరోజు కర్రీకి తక్కువ వస్తాయి కదా మనకి. సో చూసారా, మనకైతే ఈ టబ్ నుంచి అయితే ఇంకో మూడు వంకాయలు అయితే వచ్చినాయి. సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకో వంకాయ. సో ఇక్కడైతే వైట్ వంకాయలు ఉన్నాయి, కానీ ఇవి ఇంకొక రోజుకు వాడుకోవచ్చు మనం. చూసారా, ఇవైతే ఇంకా పొడవు అవుతాయి, చాలా పొడవు అవుతాయి. సో ఇక్కడ ఇవి పొట్టిగానే ఉంటాయి, ఎగ్ ప్లాంట్స్ లాగా అన్నమాట. ఉండనియండి.
చూసారా, వైట్ వంకాయలు కూడా మనకు వచ్చేస్తున్నాయి. ఇక్కడ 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 ఇంకోటి చూసారా, ఇంకా ఒక్కొక్క మొక్క నుంచి మనకు రెండు మూడు అయితే వైట్ వంకాయలు వస్తున్నాయి. కానీ ఉండనియండి, ఇప్పుడైతే హార్వెస్ట్ చేయను ఈ వైట్ వంకాయలు. సో ఉన్న ఈ గ్రే పర్పుల్ వంకాయలతోనే ఈరోజు గుత్తి వంకాయ అయితే చేసేసుకుంటాను. ఈ వంకాయలు అన్నీ బాగా వచ్చిన తర్వాత వీటితోని మనము పచ్చడి అయితే చేసుకోవచ్చు అండి. వైట్ వంకాయతో పచ్చడి అయితే చాలా బాగుంటుంది. సో ఈ వైట్ వంకాయలతో నెక్స్ట్ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. సో ఈ రోజుటికైతే ఈ పర్పుల్ వంకాయలతో మనము గుత్తొంకాయ అయితే చేసేసుకుంటాం. దీంట్లో అయితే ఇంకా రెండు ఉన్నాయి, ఇవి కూడా తీసేసుకుంటాను. ఎందుకంటే మనకు ఇవి రెండు ఒకసారికి వచ్చేస్తాయి, మళ్ళీ మిగతావన్నీ ఒకసారికి వస్తాయి. మళ్ళీ రెండు వంకాయలు మనం ఏం చేసుకోలేం కదా. సో ఈ వంకాయలతో అయితే చేసుకుంటాం. మొత్తం ఎన్ని వంకాయలు వచ్చాయో చూపిస్తాను రండి. ఇక్కడ చూస్తే మనకి ఇంకా రెండు బెండకాయలు అయితే వచ్చాయి, ఇవి కూడా తెంపేసుకుందాం. సో ఈ దీంట్లో అయితే ఈ బెండకాయ ఇక్కడ చూసారా, ఇది బాగా ముదిరిపోయింది. ఇది చెట్టు లోపల ఉన్నిందా చూసుకోలేదు నేను. సో రెండు బెండకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి. సో ఇది ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది, దీన్ని అలాగే ఉంచేస్తాను. సో రెండు బెండకాయలు అయితే మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉంది, కానీ ఇది కూడా పెద్దగా అవుతుంది. కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఇది కూడా పెద్దగా అవుతుంది. సో కాబట్టి ఇంకా ఇవి మూడు ఒకసారికి వస్తాయి మనకి. ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉంది. సో ఇవన్నీ నెక్స్ట్ వస్తాయి. సో అవైతే నెక్స్ట్ హార్వెస్ట్లో చూసుకుందాము. ఈ రోజుటికైతే ఇవే అన్నమాట మన హార్వెస్ట్. రెండు బెండకాయలు వచ్చాయి. సో ఇద ఇదండి ఈరోజు హార్వెస్ట్. చూసారా, మనకి ఈరోజు అయితే ఒక ఫిఫ్టీన్ వంకాయలు అయితే వచ్చాయి. అలాగే రెండు బెండకాయలు అయితే వచ్చేసాయి. సో ఈ బెండకాయలు పక్కన పెడితే ఈ వంకాయలు అయితే మనకు ఫిఫ్టీన్ వంకాయలు వచ్చాయన్నమాట. సో ఈ వంకాయలు అనేవి వేసి నేను ఈరోజు గుత్తొంకాయ కర్రీ అయితే చేస్తానన్నమాట. సో ఇది ఈరోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.